Alkara Water Solution. Solution for hard water problems. Contact 9399906356.
నమస్తే సార్, ks prasad గారు.
నమస్తే అమ్మా.
సార్, తెనాలి విషయంలో చూసుకుంటే టీడీపీ జనసేన మధ్య టఫ్ ఫైట్ ఉంటుంది. అలా ఆలపాటి లేకపోతే నాదెండ్ల ఇలా చాలా మాటలు విన్నాం కదా సార్ మనం. మొత్తానికి ఆలపాటికి టికెట్ లేదని నారా లోకేష్ తేల్చేశారని, ఇక్కడ జనసేన పైచేయి సాధించింది, నాదెండ్ల మనోహర్ తెనాలి టికెట్ కన్ఫర్మ్ అని కథనాలు వస్తున్నాయి సార్. మరి ఈ టికెట్ విషయంలో ఏం జరుగుండొచ్చు సార్?
మన అప్పటిదానికి 4 టికెట్లు పవన్ కళ్యాణ్ స్వతంత్ర ప్రతిపత్తి అనౌన్స్ చేశారు కదా. అక్కడ బుచ్చయ్య చౌదరి గారి మనోభావాలు కూడా విఘాతం కలిగాయి కదా. అక్కడ రాప్తాడులో సునీతమ్మ కూడా రెడీగా ఉంది. సో ఇక్కడ ఏమవుతుందంటే this a big friction between father and son. నాన్న మాట వింటున్నాడో వినట్లేదో తెలియదు, కానీ చిన్నపిల్లడు అయితే సొంత పెత్తనాలు ఎలాగ పెడుతున్నాడు. ఆ సొంత పెత్తనాలు అవుట్కమ్ ఎలా ఉంటున్నాయంటే పెద్దవాళ్ళ మనోభావాలు గాయాలు అవుతున్నాయి. ఇక్కడ balance of act is very much important. నేను ఇందాక చెప్పే చూడు, ఒక నాయకుడి చుట్టూ, ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ సేమ్ ఏజ్ అలైన్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అండ్ వాళ్ళు థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, వాళ్ళ ఎగ్జిక్యూషన్స్ ఎట్లా ఉన్నాయి అన్న కోణంలో చూడు. జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, బుగ్గన రాజేంద్ర గారు, ఇలాంటి వాళ్ళందరూ certain age persons and they are know how to balance it. ఇక్కడికి వచ్చేసరికల్లా ఏమవుతుందంటే the legacy of Chandrababu Naidu గారితో ఉన్న ఎరా అంతటికి వాళ్ళు లోకేష్తో ఆ టైప్ అలైన్మెంట్ ఉన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇప్పుడు ఉదాహరణకి ఓ బోండా ఉమ కానీ, లేదంటే దేవినేని ఉమ, లేదంటే శ్రవణ్ గారు, ఇలాంటి వాళ్ళు అందరితో ఇతనికి డైరెక్ట్ ఇంటరాక్షన్స్ లేవు. లోకేష్ లాంటి వాడికి ఎందుకో పనికిరాని ఆ బోండా బొద్దా వెంకన్న లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళతో అది కూడా ఎలాగా పార్టీకి at the cost of party వాళ్ళు ఎమ్మెల్సీలు అయిపోవడానికి ఉపయోగపడ్డాయి. వాళ్ళు నిజంగా ఎబిలిటీస్ ఉన్నాయంటే వాళ్ళు చేసి చిల్లర రాజకీయాలు ఎలా ఉన్నాయి చూడు. వాళ్ళు తెంగరోడు చేసిన పని బ్లడ్ డొనేషన్ ఎవరికో ఇవ్వడం మానేసి బ్లడ్ ఎక్కించుకొని అది బాటిల్లో పట్టి చంద్రబాబు ఫోటోకి ఇచ్చేసి, ఎందుకు ఆ ఓవర్ యాక్షన్? ఇప్పుడు నువ్వేమైనా తీసి మార్కానువా అంటే చంద్రబాబు నాయుడు ఇంటికి దాడి జరిగితే జోగి రమేష్ ఫస్ట్ కళ్ళు తిరిగి పడిపోయాడు. ఈ గొప్ప సమానాలు చేయపోసాక వాళ్ళు తెల్లారిపోయింది. ఇలాంటి తెంగర మేళాన్ని పెట్టుకుని లోకేష్ యోధుడు పరిపక్వత వచ్చేసిందంటే ఏం చెప్పాలి? ఇప్పుడు నెట్ట నిలువుగా పార్టీ కోసం శ్రమిస్తున్న వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఇప్పుడు దానికి దేవినేని ఉమ is a task. గుడ్డెద్దు చేరులో పడినట్టు పాపం పిచ్చోళ్ళలో ఒక కుర్చీ మడత కుర్చీ చేసుకున్నాడు, కూర్చుని ఆ పోలవరం డ్యామ్ 72% కట్టి దగ్గర అతను సర్వశక్తులు ఒడ్డి పనిచేశాడు. ప్రతి సోమవారం పోలవరం అని చెప్పిన దానికి సంబంధిత ఇరిగేషన్ మినిస్టర్ ఎంత కష్టపడిపోతే పని అవుద్ది. ఇప్పుడు సిద్ధం సభ ఉంది, పెద్దిరెడ్డి గారు, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరూ ఎంత కోఆర్డినేషన్ ఉంటుంది దానికి, లేకపోతే అది అంత సక్సెస్ అవుతుందా? అలాంటిది ఒక ప్రభుత్వ కార్యక్రమం నిరంతరం పనిచేస్తుంది దగ్గర what sort of commitments they'll give. అలాంటి వాళ్ళు రికగ్నేషన్స్లో మిజరబుల్ ఫెయిల్యూర్స్. ఎందుకు ఈ చిచోర వ్యాపారాలు? ఈ చిన్నపిల్లడికి నియోజకవర్గాల మీద పట్లు కావాలి. ఇప్పుడు స్థానిక నాయకులు ఎవడో చుట్టపళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చారు, వాళ్ళు కలిసారు, వీళ్ళు వాళ్ళు కలిసారు చెప్పుడు మాటలు. సోనియా గాంధీలో ఎన్నో పర్యవసానాలు, వీళ్ళకే అదే ప్రాబ్లం.
వీళ్ళు ఎంతసేపు ఏంటంటే అధికారమే పరమావధి, అధికార దాహంతో క్యాండిడేట్స్ని వీళ్ళకి కావాల్సిన పొత్తుకు వచ్చిన పవన్ కళ్యాణ్ని ఎలా మడత పెట్టేద్దామని ఒక పక్క, ఓ పక్క అధికారం ఎత్తుకెళ్ళిపోవడానికి జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా దించేయాలన్న తాపత్రయం. ఈ మధ్యలో నీ ఒరిజినల్ ఎబిలిటీ ఎక్కడ వస్తుంది? అదే తెనాలిలో జరుగుతుంది, ఆలపాటి రాజా వర్సెస్ నాదెండ్ల మనోహర్. ఇక్కడ ఇప్పుడు ఆలపాటి రాజా స్థాయిని పార్టీ పరంగా ఎంత హై లెవెల్ అనుకున్న దగ్గర నాదెండ్ల మనోహర్ కోసం అన్ని స్థానాలు స్థాయి తగ్గించేస్తామంటే, ఇక్కడ బుచ్చయ్య చౌదరి ఎప్పుడో రామారావుతో విభేదించిన టైంలో సహాయ సహకారాలు అందించలేదని ఆయన మీద కడుపు మంట పెట్టుకుని 7 సంవత్సరాలు 7 సార్లు కంటిన్యూస్గా గెలుస్తున్న పెద్ద మనిషికి కూడా అట్లీస్ట్ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవచ్చు, లేదా తదనంతరం ఆయన వారసుడు కొడుకునో కూతురునో లేదా మనవరాలను ఎవరినో పెట్టి రాజకీయ క్షేత్రంలో ప్రత్యక్షంగా ఆయన సామర్థ్యాన్ని ప్రజలకు తీసుకెళ్ళే అంత సేవ ఉన్న వ్యక్తికి ఏమి కాకుండా ఎవడెవడికి అనౌన్స్ చేస్తానంటే, సో these are all things ఒక ప్రాపర్ అలైన్మెంట్తో చూసుకుని ఒక డెసిషన్ మేకింగ్ అన్న దగ్గర ఒక process of discussions and negotiations has to take place. Without that లేడీకి లేచిందా ప్రయాణంలో ఎవరికి నచ్చిన అనౌన్స్మెంట్లు వాళ్ళు ఇచ్చుకుంటూ ఎవరికి నచ్చిన పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటే what is the outcome? At the cost of party అవుతుంది. వాళ్ళ 42 సంవత్సరాల పార్టీ కాలేజీ కూడా తీసుకోవడానికి అలా షర్ట్ మడత పెట్టడానికి దానికి కుర్చీ మడత పెడతామని ఇలాంటి పెపే డైలాగులు తప్ప క్షేత్రస్థాయిలో మనం ఏం చేయాలి, మన పార్టీ పునర్నిర్మించుకోవాలి, ప్రక్షాళించుకోవాలి, ఇన్ని లోపాలు ఉన్నాయి.
అంటే పార్టీని అంటే యువత నడిపిస్తుంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారేమో సార్. ఒకవేళ యువత చేతుల్లో ఉంది, ఈసారి యువరక్తంతో పార్టీ ముందుకెళ్తుందని అనుకున్నా కానీ సీనియర్లతో కనెక్టివిటీ మిస్ అయితే మీరన్నట్టుగా పార్టీ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఉన్న వాళ్ళందరికీ
ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా. కాంగ్రెస్ ఇక్కడ బిట్టా సింగ్ అని ఉండేవాడు, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని నేషనల్ లెవెల్లో. ఒకసారి నేను ఏజ్ చెక్ చేస్తే దగ్గర దగ్గర 67, 66 ఏళ్ళు ఉన్నాయి అతను, ఇంకా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అతను. అలా ఇప్పుడు ఒక ఎమర్జ్ అవుతున్న ప్రాసెస్లో నీడ్ టు డిప్లాయ్. ఇప్పుడు తెలంగాణలో చూడు, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ పనిచేస్తున్నాడు, కానీ what sort of ఏమైనా ఒక్క మాట చెల్లగలిగిందా? At the cost of party అయినా సరే టికెట్లు ఆయనకు కావాల్సిన వాడికి ఇచ్చుకున్నాడు పెద్ద ఆయన. Need to mellow down. అందరూ చెప్పారు, కేటీఆర్ లాంటి హరీష్ రావు, కవితమ్మ అందరూ చెప్పారు, ఒక్క నిమిషం క్యాండిడేట్లు మారిస్తే గెలుస్తాం మన దగ్గర అని. బట్ సర్టెన్ ఆస్పెక్ట్స్లో పెద్ద ఆయన ఈల్డ్ అవ్వలే. అలా ఈల్డ్ అవ్వని సిచ్యువేషన్ ఉందా, ఈల్డ్ అయ్యే సిచ్యువేషన్ ఉందా? ఈ అంబిగ్యూటీ, ఈ అన్సర్టనిటీతో at the cost of party జరుగుతుంది. ఇది అడ్వాంటేజ్ తీసుకుని ఎవడు మడతేటలో వాళ్ళు మడతెడుతునుకుంటూ తిరుగుతున్నారు. వీళ్ళు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని దించేద్దాం ఉన్న దాంట్లో ఈ బొగని ఛానల్ నమ్ముకుని వీళ్ళు ముందుకెళ్తున్నారు. అవుట్కమ్ ప్రజల్లో ఎప్పుడైతే ఒక పార్టీ ఉండదో, నాయకుడు నిరంతరం ప్రజల్లో ఉన్నప్పుడు రామానాయుడు మీద బుచ్చయ్య చౌదరి గారు అటు మీద డెసిషన్ తీసుకుంటే ఎంత రెడిక్యులస్గా ఉంటుంది.
రామానాయుడు నిరంతరం పార్టీల తరఫున ప్రజల్లో నిరంతరం పనిచేసుకుంటున్న వ్యక్తి. బుచ్చయ్య చౌదరి గారు ఆయనకున్న టెరిటరీలో శాసించే స్థాయిలో ఉన్నాడు. ఆయన 7 సార్లు బట్టి గెలుచుకుంటూ. ఆ monotony is it right thing or wrong thing? ఆ ప్రాస్పెక్ట్లో ఆలోచించాలి. ఇప్పుడు ఆయన్ని ఒకవేళ ఆయన కాదనొచ్చు, ఆయన చెప్పిన క్యాండిడేట్ నిలబెట్టుకునే అంత దమ్ము ధైర్యం కూడా తీసుకోకపోతే, ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే these are all things. పొత్తు అనే ఒకే ఒక్క మాటకి అవతల పార్టీని ఎదుర్కోవడానికి మీ దగ్గర మీకు పనికొచ్చే వస్తువుల్ని గాలికి వదిలేసుకుని తిరుగుతున్నారు. అది చూసుకోమని కావాలంటే ఇంకంతకన్నా ఇంకేం లేదు దీంట్లో.
సార్, అయితే నిన్న చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కూడా మాట్లాడుతూ కొంత వాళ్ళ దానిలో జరిగిన అభివృద్ధి, జగన్ వచ్చిన తర్వాత ఏం జరిగిందని మాట్లాడారు. కొంత అసభ్య పదజాలం, అంటే మహిళా మంత్రి రోజా గారి మీద కానీ, పోలవరం ప్రాజెక్టు వీళ్ళు వచ్చిన అంటే జగన్ సర్కార్ వచ్చిన తర్వాత 2% మాత్రమే పూర్తయిందని, ఈ విషయంలో అంబటి రాంబాబు గారికి అవగాహన లేదంటూ కొన్ని పదాలు అక్కడ ఉపయోగించడం జరిగింది సార్. విమర్శలు వస్తున్నాయి వాటి మీద కూడా బాగా.
పోనీ నీ పైలో 72% పనిచేసావు కదా, 72 పనిచేసిన ఆనాటి ఇరిగేషన్ మినిస్టర్కి దేవినేని ఉమకి మీరు ఏడిస్తున్నారు స్థానం. అందుకే గులివింద గంచి సామెత ఉత్తినే చెప్పలే. 72% మీరు దేనికి కట్టారు? మన ప్రాజెక్ట్ అది, సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. రాష్ట్రంలో ఇంకేం పని పాటలేదా? ఆ పోలవరం ప్రాజెక్ట్ అన్న పని పక్కన పెడితే ఇవాళ ఈయన చేసిన పని చూడు, సంక్షేమం, సచివాలయ వ్యవస్థలు నిర్మించుకోవడం, విద్యా వ్యవస్థలు పునర్నిర్మించుకోవడం, గ్రామీణ వ్యవస్థలు దాన్ని ఏమంటారు విలేజ్ క్లినిక్లు, సచివాలయ భవనాలు, ఆర్బీకే సెంటర్లు, ఇన్ని జరపాల్సిన దగ్గర 5 ఏళ్ళు ఏడు చేశారు. బొమ్మలు డ్రాయింగ్లు వేసుకుంటూ అలా సింగపూర్ అడిగి పిలిచి భోజనాలు, ఇడికి పిలిచి భోజనాలు, టైం వేస్ట్ కార్యక్రమం మీరు చేశారు, ఏం చేశారు ఒకసారి చూసుకోండి.
సార్, సభలు సమావేశాలు ఇంతమంది జనం రావడం కానీ ఇవన్నీ సోషల్ మీడియాలో ఒక రేంజ్లో నడుస్తున్నాయి, ఇంత చూస్తున్నారు, ఇన్ని జరుగుతున్నా కానీ ప్రజల నాడి వేరే విధంగా ఉంది, ఖచ్చితంగా ఈసారి దింపేస్తున్నారు. ఎందుకు సార్ ప్రతిరోజు ఎక్కడో దగ్గర వింటూనే ఉన్నాం కదా మరి?
ఒకటి పచ్చల ఛానల్, 2 పౌడర్ డబ్బావాడు, 3 పేపర్లు వేసుకునేవాడు, 4 పెట్రోల్ బంక్ వాడు చూడు. ఈ నలుగురు ఒకటే చెప్తారు, ప్రజలంతా మూడు మారిపోయింది, అప్పులు అయిపోయాయని, జగన్ చంద్రబాబు నాయుడు వస్తేనే మనం పరిరక్షించేస్తాడని చెప్తున్నారు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి వేలం పాటలైన బుర్ర నిండా అదే మదం ఎక్కి బయటకు వచ్చి మనదే గవర్నమెంట్, నేనే, మా పెట్రోల్ బంక్ వాడు చెప్పాడు ఆర్థిక మంత్రి నేనే అని ఎవడు మట్టుకాడు ప్రమాణ స్వీకారాలు చేసుకుని తిరుగుతున్నారు. గ్రౌండ్కి వెళ్ళండి రా బాబు, పైన టీవీలు పెట్టుకుని చూస్తున్నారు కానీ కింద గ్రౌండ్కి వెళ్తే ప్రజా సంక్షేమ మంత్రుగా ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ఆయనలో ఏం పని అవ్వలేదో, ఇలాంటి శాపనార్థాలు ఎలా పెడుతున్నారో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదేం అర్థం కాకుండా ఏం చేస్తున్నారు, అవి చూసుకుని వచ్చి చెప్తా ప్రజల్ని ప్రొవోక్ చేయడానికి ప్రయత్నిస్తారు. అంతకన్నా ఇంకేం జరగట్లే. చేత క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాటికి అండ్ పైన వీళ్ళు చూస్తున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది. అది చూపించమంటే అది చూపించట్లే. ఇప్పుడు సిద్ధం సభకి మన రాప్తాడులో ర్యాంపాడించాడు దాని మీద తండోపతండాలుగా సమూహాలు, జన సమూహాలు. అది చూపించకుండా పొగడి ఛానళ్ళు ఇవన్నీ వెలవెలబోతున్న కుర్చీలు, ఖాళీ కుర్చీలు అన్న న్యూస్ 10 సార్లు చూపించారు అనుకో, ఎవరు వెళ్ళదట, బాగానే ఉంటుంది. అది మనం వెళ్తే బాగానే ఉంటుంది, మనదైతే వేరండి. ఆనాటి రామారావు గారి సభలు సమావేశాలు ఎలాగుండేవి అని ఇంకా కార్తికేయ కథలు చెప్పుకుంటూ కూర్చుంటే ఏం చేయాలి?
సార్ మరి ర్యాంప్ అభివృద్ధి అనేది చేయకుండా ర్యాంప్ వాక్ చేస్తే సరిపోదు, అభివృద్ధి మీద బహిరంగ చర్చకు సిద్ధం. ఇది ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న ఇది టీడీపీ అధినేత, 14 సంవత్సరాల ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయ అనుభవం గల వ్యక్తి చేసిన ఓపెన్ ఛాలెంజ్.
అదే ఆయన అమెరికా అధ్యక్షుడు ఎలక్షన్స్ వచ్చాడు, ఒక పక్క బైడెన్ గారిని ఒక పక్క నేను ట్రంప్ను నిలబెట్టి నువ్వు చెప్పు, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో అని మాట్లాడుకుంటారు. అది కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. పరోక్షంగా ఎన్నుకున్న ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు ప్రజలకి ఏం సమాధానం చెప్పాడో, ప్రజలకు ఏ విధంగా సంరక్షించడం దానికి మీకు ఆల్రెడీ 23 స్థానాలు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు, నువ్వేం చేయలేదని. దీనికి మళ్ళీ డిబేట్ దేనికి?
ఓకే sir.
అర్థమైందా? Already 5 సంవత్సరాలు ఇతను పరిపాలించిన దానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చెప్తున్నాడు? నాకు మీరిచ్చిన ఒక సువర్ణ అవకాశం, మీకు నేను చేసిన సేవ సంక్షేమం అనే రూపంలో నచ్చితే నాకు ఓటేయండి అంటున్నాడు. అంతేకాని నీలా నేను 14 సంవత్సరాల ముఖ్యమంత్రిని, హైటెక్ సిటీ హైదరాబాద్లో కట్టాను, మైక్రోసాఫ్ట్ అధినేతతో టిఫిన్ చేసి ఇక్కడ మైక్రోసాఫ్ట్ పెట్టించాను, చెట్టేసాను పుట్టేసాను అని చెప్పట్లే ఆయన. నేను మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే నాకు ఓటేయండి, లేదా నాకు ఓటేయద్దు అంటున్నాడు. ఇంక దీంట్లో డిబేట్ ఏముంది?
ప్రజలు ఇచ్చిన తీర్పుకి ఇంకా ఎందుకంటారు?
నువ్వు నిజంగా ఇంత చేశాను అన్నాడు, నువ్వు చర్చకు వస్తూ ఇవన్నీ చెప్తావు, మరి వాళ్ళు ఓట్లేసారు నీకు, ఇంక మళ్ళీ చర్చ దేనికి పెడుతున్నావు?
ఇంకా సవాళ్ళు ఛాలెంజ్లు అవసరం లేదు.
దేనికి పెడుతున్నావు చెప్పు అంటున్నా. ఇప్పుడు నీకు చర్చ ఏంటి? నువ్వు ఇంత చేసి తెరబడిపోతే నువ్వేం చేసావు? నువ్వు ఇంత చేసి తెరబడిపోతే ప్రజలు ఎందుకు నీకు 23 సీట్లు ఇచ్చారు? సమాధానం ఆల్రెడీ వస్తే మళ్ళీ చర్చ ఎందుకు?
ఓకే
అవునటో కాదంటమ్మా.
సార్.
ఇప్పుడు అంత చేసి తెరబడిపోయినాడు వాళ్ళు చర్చించడానికి తొడగొట్టాడు, అధికారం లేకపోయినా సరే శబాస్. మరి వెనక్కి చూస్తే 23 మంది ఎందుకున్నారు నీకు? మరి అంత చేసినాడు ప్రజలు ఆపాటి కన్విన్స్ అవ్వలేదా?
ఈ ఛాలెంజ్కి సమాధానం ఇక్కడే ఉంది.
అయిపోయింది ఆల్రెడీ ఒక అయిపోయిన పరిస్థితిలో ఎగ్జామ్ క్వశ్చన్ వచ్చింది. ఇప్పుడు నువ్వు ఫెయిల్ రా బాబు ఇంట్లో కూర్చో అంటే మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి సార్, ఈసారి నేను డిస్టెన్షన్లో పాస్ అవుతానని ఎవరిని అడుగుతున్నావు? ప్రజలను అడిగి వెళ్ళి వాళ్ళు డిస్టెన్షన్ ఇస్తారు, మళ్ళీ 23 ఇస్తారు, లేదా 10 ఇస్తారు, లేదా 175 175 ఇస్తారు, వాళ్ళు తేలిస్తారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు దమ్ముంటే నాతోరా, ఇదేంటి మల్ల యుద్ధం పోటీలా? లేదా అమెరికా సెనెట్కి జరిగే ఎలక్షన్స్ అనుకున్నావా? బైడెన్ నువ్వు ట్రంప్ కొట్టుకున్నట్టు నువ్వు కొట్టేసుకుంటే నీకు వచ్చేస్తారు. అసెంబ్లీ అంతా అదే కదా. నువ్వు శనపరాడు నీకేటి తెలియదు, నువ్వు శనపరాడు ఏటి తెలియదు అంటే ఇంట్లో చెప్పవలసిన మాట అసెంబ్లీలో చెప్పావు నువ్వు. ఏమైంది? ఇంట్లో శనపల్లని నెట్టుకుని శనపల్లాడు నీకేటి తెలుసని జగన్మోహన్ రెడ్డి నన్ను బయటకు వచ్చాడు. అరే నన్ను శనపల్లాడు అంటాడు, మీకు గురించి నేను వచ్చాను పాదయాత్ర చేసుకుని లోటుకి వెళ్ళాడు. పెద్ద మనిషికి వెళ్ళాడు. ఎక్కడ చిన్నపిల్లలు నాడించుకుంటూ తాతలాగా అక్కడే కూర్చోవలసి వచ్చింది.
సరే.
చిన్నపిల్లడు పెద్దోడైన కనపడుతున్నాడు, ఇంట్లో చిన్నపిల్లడు ఇంకా చిన్నపిల్లడు అయ్యాడు. నీకేమో మునిమనోడు కోరి వచ్చే పరిస్థితి వచ్చింది. వెనక్కి తిరిగి చూస్తే మునిమనోడు అంటే కొడుకు ఉన్నాడు. నీ మనోడు కానీ తెలివితేటలు కొడుకు ఉండదు అనుకున్నాను అంటే మునిమనోడు తెలివితేటలు వచ్చాయి వాడికి. అంచేత వాస్తవాలు గ్రహించి ఏది చర్చించబడాలో చర్చించి మనం.
కుప్పంలో నారా భువనేశ్వరి గారు పర్యటించినప్పుడు కుప్పం ప్రజల గుండెల్లో నారా వారి కుటుంబం ఎప్పుడూ ఉంటుంది. ఆయన చేసిన కుప్పానికి చేసిన అభివృద్ధి ఏదైతే ఆయన అరెస్ట్ తర్వాత చనిపోయిన వారిని పరామర్శించడానికి కొంత యాత్ర చేశారు కదా సార్. సో దానిలో భాగంగానే మొన్న కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కుప్పం ప్రజల గురించి ఆవిడ మాట్లాడిన మాటలు సార్, కుప్పం గురించి చాలా చర్చ జరుగుతుంది కాబట్టి ఒక విషయం చెప్పండి సార్, కుప్పంలో ఈసారి 2024లో ఏం జరగబోతుంది సార్?
ఒక పెనుమార్పు సంతరించుకోబోతుంది. అది ఎలాంటి పెనుమార్పు అంటే, చంద్రబాబు నాయుడు నిజంగా కేపబుల్ అండ్ కాంపిటెంట్ ఎనఫ్ అని ప్రూవ్ చేసుకుంటే కడపలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మెజారిటీ కన్నా ఇంకెక్కువ రావాలి. ఇన్ని కబుర్లు చెప్పారు కాబట్టి. లేదనుకోండి, చరిత్ర తిరగరాయబడింది అనుకోండి. నేను ఒక మాట చెప్తా, ఆనాటి ఆయనలో రాజశేఖర రెడ్డి గారిని ఎదుర్కోవడం చేతకాక ఒక రీప్లేస్మెంట్ క్రియేట్ చేశాడు చంద్రబాబు నాయుడు.
సార్.
ఆ రీప్లేస్మెంట్ ఎవ్వరో అన్న విషయం పుంగనూరు ముద్దుబిడ్డకి అందరికీ తెలుసు. ఈ రీప్లేస్మెంట్ ఏమైందంటే ఏకు మేకైంది. ఇప్పుడు ఎప్పుడైనా సరే తన అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాన్ని సద్వినియోగపరచకపోతే ఏమవుతుందంటే, పోకరాన్ని టెస్ట్ చేశాడు వాజ్పేయి. ఎక్కడ చేశాడు? మూడో కంటికి తెలియకుండా చేశాడు. ఎక్కడెక్కడో మార్పులు సంతరించుకుంటే ఏదో జరిగిందని ప్రపంచం నిద్రలేచింది. అలాంటి సామర్థ్యం ఉన్నవాడిని చేజేతులారా నువ్వే తయారు చేసి వేరే వాడికి అప్పచెప్పావు. అదేమవుతుంది ఆ సామర్థ్యం? రోబో సినిమాయే.
ఓకే.
ఇప్పుడు నువ్వు రజనీకాంత్ అంటే నీ వల్ల కావట్లేదు ఇప్పుడు. అదే జరుగుతుంది అక్కడ. అంచేత ఏమవుతుందంటే రోబో సినిమాలో రజనీకాంత్ పరివర్తన చెందిన విధానం, ఒక రాజశేఖర రెడ్డి గారు అనే వీరుణ్ణి ఎదుర్కోలేక సెకండ్ యుద్ధం చేసిన ఉదంతాన్ని మర్చిపోతే సెకండ్ ఏం చేసిందో కూడా తెలుసు భీష్ముడికి. అదే జరగబోతుంది ఇప్పుడు.
ఓకే.
అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తే ఆ ఉపద్రవాలు ఎలా ఉంటాయంటే వాళ్ళకే వాళ్ళకే ఉంటాయి. ఎన్నాళ్ళు ఒక లెక్క మిర్చి సినిమా వేసుకోమను, ఇక్కడి నుంచి వాళ్ళ కొడుకు వచ్చాడు.
ఓకే సార్.
ఆ రాజకీయం నీ వల్ల కాదు. నీకేంటంటే సీల్డ్ కవర్ల చీఫ్ మినిస్టర్లతో యుద్ధాలు అలవాటు. సీల్డ్ కవర్ ముఖ్యమంత్రుల యుద్ధానికి బ్రేక్ చెప్పి నాతో యుద్ధం చేయని జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు అయిన రాజశేఖర రెడ్డి గారు ప్రత్యక్షంగా ఎప్పుడైతే రాజకీయాలు కాంగ్రెస్ పరంగా చేయడం స్టార్ట్ చేసావో ఆ రోజు నుంచి నీ పతనం స్టార్ట్ అయింది మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు. అక్కడ దాన్ని మీరు ఆ మొనాటమీ బ్రేక్ చేయడానికి మీ దగ్గర ఆల్టర్నేటివ్ లేదు. ఆల్టర్నేటివ్ లేక నిర్వీర్యం కాబడిన కాంగ్రెస్ దగ్గర వైఎస్ఆర్సీపీ ఆవిర్భవించిన ఉదంతంలో మళ్ళీ మీ యొక్క క్రెడెన్షియల్స్ని మీ పాత రాతి యుగ యుద్ధాలకి ప్రజలు ప్రభావితమై ఒకసారి అవకాశం ఇచ్చారు. అది కూడా ముక్కుతూ మూలుగుతూ. ఇవాళ అదే యుద్ధం జగన్మోహన్ రెడ్డి గారితో చేయవలసిన దగ్గర ప్రతిసారి your absence making sense, presence is absolutely not making any sense. Please understand this. అంచేత ఆల్వేస్ యాబ్సెన్స్ your మీ ఈ రీసెంట్ పాస్ట్లో మీ ప్రస్థానం అంతా యాబ్సెన్స్ పక్కనే ఉంది. జెడ్పీటీసీ ఎంపీటీసీలు, తెలంగాణ ఎలక్షన్స్ వదిలేయడం. ఇవాళ కిం కర్తవ్యం అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ప్రత్యక్ష పోరా, ఆల్రెడీ సెకండ్ పోరుకి సిద్ధపడుతున్నారు, పొత్తులు దాని ఆవశ్యకత. అది కాదు అని తేలిన తర్వాత ఒంటరి పోరుతో మీకు జరిగేది 2019 రిపీట్ అవుతుంది, అంతకన్నా ఇంకేం లేదు.
Okay, yes sir, thank you sir.